Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. ఓయ్ మామ పార్ట్ సిక్స్టీ ఫైవ్. అయోమయంగా చూస్తున్న చిన్నీని చూసి ఎందుకు కంగ్రాట్స్ చెప్తున్నావురా అని అడుగుతారు లక్ష్మి గారు. అక్క, మనం అన్న చిన్ని టాప్ ఫైవ్లో విఆర్ఓ ఎగ్జామ్స్లో పాస్ అయింది అని చెప్తాడు. అందరూ చాలా సంతోషంతో కంగ్రాట్స్ రా అని చిన్ని చుట్టూ చేరి తనకి స్వీట్స్ తినిపిస్తూ ఉంటారు. చిన్ని విశ్వ కళ్ళల్లో కనిపిస్తున్న సంతోషాన్ని చూసి సంతోషపడుతుంది. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చెప్పాక వెంకటేష్ వచ్చి కంగ్రాట్స్ వదినా అని చెప్తాడు. చిన్ని వెంకటేష్ చేతిలో స్వీట్ పెట్టి తిను అంటుంది. చిన్ని ఇచ్చిన స్వీట్ తింటూ అక్కడే నుంచొనే ఉంటాడు వెంకటేష్. కిషోర్ గారైతే కూతురు ఎగ్జామ్లో పా క్వాలిఫై అయిందని తెలియటంతో చాలా సం ఆనందంగా అనిపిస్తుంది. కిషోర్ గారు విశ్వతో ఇంతకీ ఇంటర్వ్యూ ఎప్పుడు విశ్వ అని అడుగుతారు. అది బావా, ఇంకా పది రోజులు టైం ఉందిలే అని చెప్తాడు. ఈ టైంని మనం సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసరికి అందరూ సంతోషంగా అవును అని శాంతగారు లక్ష్మి గారితో అందరికీ ఇష్టమైన ఫుడ్ని ప్రిపేర్ చేయని చెప్తారు. అలాగేనమ్మా, ఇదిగో వెంకటేష్, నీకోసం అమ్మమ్మ కోసం కూడా ఇక్కడే నేను వంట చేసి పంపిస్తాను, తీసుకువెళ్ళు అంటారు. ఎందుకంటే పర్లేదు, అమ్మమ్మ నా కోసం వంట చేస్తుందిలే అని చెప్తాడు. రే, ఈ రోజుకి ఇక్కడే భోజనం తీసుకెళ్ళిపో అని విశ్వ చెప్పేసరికి కాదనలేకపోతాడు. లక్ష్మి గారు కిచెన్లోకి వెళ్ళి అందరి కోసం జ్యూస్ తీసుకొని వస్తారు. అందరూ జ్యూస్ తాగి ఫ్రెష్ అవ్వడానికి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. విశ్వ వెంకటేష్ చేతిలో తన బైక్ కీస్ పెట్టి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ రా.
అలాగే అన్నా అని విశ్వ ఇచ్చిన కీస్ తీసుకొని తన ఇంటికి బయలుదేరతాడు. ఎంత నమ్మకం ఉంటే అన్న నాకు బండి కీస్ ఇస్తాడు అని సంతోషంగా బుల్లెట్ బైక్ని నడుపుతాడు. పాపని తీసుకొని లక్ష్మి గారు స్నానం చేయించడానికి వెళ్తారు. చక్కగా స్నానం చేయించి వంటికి పౌడర్ రాసి కాటన్ ఫ్రాక్ వేస్తారు. బుట్టబొమ్మలా ముద్దుగా కనిపిస్తూ ఉంటుంది అశ్విత. శాంతగారు ఈలోపు పాపకి ఉగ్గు ప్రిపేర్ చేస్తారు. ఆ ఉగ్గు స్మెల్ పాపకి చాలా బాగా నచ్చుతుంది. హాల్లోకి తీసుకువచ్చిన పాప వెంటనే శాంతగారి దగ్గరికి వెళ్తుంది.
ఉగ్గు గిన్నె చేతిలో పట్టుకొని ఉన్న శాంతగారు ఏంటి తల్లి ఆకలి వేస్తుందా అని అడుగుతారు. పాప గిన్నె లాక్కోవడానికి ట్రై చేస్తుంది. కాలుతుంది తల్లి, చల్లార్చుతున్నాను, పెడతాను ఉండు అని ఉగ్గుని చల్లార్చుతారు. బెడ్రూమ్లోకి వచ్చిన చిన్ని వెనుకనే విశ్వ రూమ్లోకి వచ్చి డోర్ లాక్ చేస్తాడు. వెనుక నుండి ఆమెను హత్తుకొని చాలా సంతోషంగా ఉంది బంగారం, నువ్విలా టాప్ ఫైవ్లో వస్తావు అనుకోలేదు అని ఆమె భుజం మీద ముద్దులు పెడుతూ చెబుతాడు. నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా మామ, నాకు అది చాలు అని అతని వైపుగా తిరిగి అతని బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఇక్కడ ఎవరైనా ముద్దు పెడతారా అని అడుగుతాడు. నేనైతే ఇలానే పెడతాను అని మూతి తిప్పుతుంది. హో నువ్వైతే ఇలానే పెట్టు అని ఆమె నడుం పట్టుకుని దగ్గరికి లాక్కొని చిన్ని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఎర్రగా రోజ్ పెటల్స్లా ఊరిస్తున్న ఆమె పెదవులను చూస్తూ ఉండలేక వెంటనే అతని రెండు పెదవుల మధ్యలో బంధించేస్తాడు. ఆమె కింది పెదవిని నాలుకతో లీక్ చేస్తూ ఆమె పెదవుల్లోని తీయదనాన్ని తుమ్మెదలా పీల్చుకుంటాడు. కొంచెం సేపటి తర్వాత ఆమె పెదవులు వదిలి thank you బంగారం, నా కోసం నువ్వు ఇలా కష్టపడతావు అనుకోలేదు, చాలా సంతోషంగా ఉంది నాకు అని ఆమె నుదుటిపై ముద్దు పెడతాడు. నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడే చిన్నీకి రాణి నుండి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసిన చిన్నీతో ఒసేయ్ ఇంటికి రావాలి, ఇవాళ మళ్ళీ నన్ను రెడీ చేయాలి అంట అని చెప్తుంది. అబ్బో నా వల్ల కాదే బాబు, నీతో జర్నీ చేసి నేను అలసిపోయానని చెప్తుంది. అమ్మ కాల్ చేసి నిన్ను రమ్మని చెప్పింది, లేకపోతే అమ్మనే వస్తుంది, నాకేం సంబంధం లేదు అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. హాల్లో కూర్చుని జ్యూస్ తాగుతున్న దీపక్ కవిత గారితో అత్తయ్య మీరు ఎక్కువ పనులు పెట్టుకోకండి, నేను వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, ఏదో పని చేస్తూనే ఉన్నారు, వంటలు వండుతూనే ఉన్నారు. మొదటిసారి ఇంటికి వచ్చారు కదా అల్లుడు గారు, ఆ మాత్రం మర్యాద చేయకపోతే ఎలా అంటారు కవిత గారు. పర్లేదు అత్తయ్య గారు, అదే మీ కొడుకుదైతే ఇదే విధంగా మర్యాదలు చేస్తారా, నేను మీ కొడుకు లాంటి వాడిని, మీరు ఎక్కువగా ఇబ్బంది పడకండి అని చెప్తాడు. అతని మాటలకి శ్రీనివాస్ గారు కవిత గారు సంతోషపడతారు. ఆ మాట అన్నావు చాలు బాబు అని సంతోషంగా మాట్లాడతారు. మీరు అన్ని రకాల వంటలు వండినా నేను ఎక్కువ తినను అత్తయ్య గారు, నేను డైలీ టూ ఐటమ్స్ మాత్రమే తింటాను. మీరు నా కోసం స్పెషల్గా ఏమీ వండవసరం లేదు, మీరు వండుకునే వంటలే రెండు రకాలు చేయండి చాలు అని చెప్తాడు.
సరే బాబు అనేసరికి నేను నైట్ డిన్నర్ కోసం ప్రిపేర్ చేస్తాను అని కిచెన్లోకి వెళ్ళిపోతారు. మీరు ఈలోపు ఫ్రెష్ అవ్వండి అని మీకోసం బెడ్రూమ్లో బట్టలు అరేంజ్ చేసి పెట్టాను అని చెప్తారు. రాణి చిన్నిని రమ్మని చెప్పావా అని అడుగుతారు కవిత గారు. హా అమ్మా చెప్పాను వస్తది అని చెప్తుంది రాణి. శ్రీనివాస్ గారు మళ్ళీ వాళ్ళ ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్స్కి రూమ్ ఎలా డెకరేట్ చేశారో మళ్ళీ ఇక్కడ కూడా అలానే చేయిస్తారు. రూమ్లోకి వచ్చిన రాణితో దీపక్ ఏంటి బంగారం మళ్ళీ ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తున్నారు మీ వాళ్ళు అని నవ్వుతూ అడుగుతాడు. అంటే పుట్టింట్లో కూడా మొదటి రాత్రిలానే ఏర్పాటు చేస్తారో ఏర్పాట్లు చేస్తారో శ్రీవారు అని అతని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ చెబుతుంది. ఏమో ఇది ఎక్కడ నేను వినలేదు, ఫస్ట్ టైం వింటున్నాను అని చెప్పి ఆమె దగ్గరగా జరిగి ఆమె నడుము పట్టుకుని దగ్గరికి లాక్కుంటాడు. దీపక్ ఆమె నడుముపై చేతితో చిన్నగా ప్రెస్ చేస్తూ గాలి దూరనంత దగ్గరగా జరిగి ఆమె మెడ మీద ముద్దులతో ముంచెత్తుతూ ఉంటాడు. మీసాలతో అటు ఇటు రుద్దుతూ నాలుకతో లీక్ చేస్తాడు. రాణి కళ్ళు మూసుకొని అలానే ఉండిపోతుంది. చిన్నగా అదురుతున్న ఆమె పెదవులను చూసి ఆమె పెదవులను అతని పెదవుల దగ్గరగా తీసుకువచ్చి పెదవులపై నిలుపుతాడు. ఆమె వెచ్చని శ్వాస అతనికి తగులుతూ ఉంటే మదిలో చిలిపి ఆలోచనలు మొదలవుతాయి. వెంటనే ఆమె పెదవులు అందుకొని ఆమె పెదవుల్లోని తీయదనాన్ని ఆస్వాదించే పనిలో పడతాడు. కొంచెం సమయం తర్వాత ఆమె పెదవులు వదిలేసరికి రాణి కోపంగా అతన్ని చూస్తూ ఉంటుంది. అతడు నవ్వుతూ ఆమె కింది పెదవిని నాలుకతో లీక్ చేస్తాడు. కళ్ళు మూసుకొని అలానే ఉండిపోతుంది రాణి. ఏంటి మేడం ఇప్పటికీ బాడీలో చేంజెస్ చాలా వచ్చాయి కదా అని చెవిలో చిన్నగా మాట్లాడతాడు. వెంటనే రాణి దీపు వీపు మీద రెండు దెబ్బలు వేసి ఇవేం మాటలు దీపు అంటుంది. అదేంటి డార్లింగ్ ఇలా రొమాంటిక్గా మాట్లాడొద్దంటావా ఏంటి అని కొంటెగా చూస్తూ హస్కీగా మాట్లాడతాడు. ఇప్పుడు అవేం కుదరవు కానీ సార్ గారు ముందు ఫ్రెష్ అవ్వాలి నేను అని టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. అలా విండో దగ్గర నుంచొని చూస్తూ ఉంటే చిన్ని వాళ్ళ ఇల్లు కనిపిస్తూ ఉంటుంది. చుట్టూ గార్డెన్ చాలా అందంగా కనిపిస్తూ ఉంటే విశ్వబావ టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. అందుకే చిన్ని లాంటి అమ్మాయి దొరికింది. ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారు అనుకుంటాడు మనసులో. ఇల్లు చూడ్డానికి చాలా అందంగా ప్రశాంతంగా కనిపిస్తుంది. ఇంట్లో మనుషులు కూడా అంతే ప్రశాంతంగా కనిపిస్తారు. ఇలాంటి ఫ్యామిలీలో ఒక మెంబర్గా ఉండాలి అంటే రాసిపెట్టి ఉండాలి అనుకుంటాడు మనసులో.
ఈవినింగ్ ఫ్రెష్ అయ్యి హాల్లో కూర్చున్న సత్యకి అక్కడే టీపాయ్పై స్వీట్లు కనిపిస్తాయి. వెంటనే పని మనిషిని పిలిచి స్వీట్స్ ఎక్కడివి అని అడుగుతుంది. అది సత్యమ్మ చిన్నమ్మగారు వీఆర్ఓ ఎగ్జామ్లో సెలెక్ట్ అయ్యారంట. టాప్ ఫైవ్లో సెలెక్ట్ అయ్యారని విశ్వబాబు తీ స్వీట్స్ తీసుకువచ్చాడు. అవునా, సరే అయితే కొన్ని స్వీట్స్ నాకు కూడా ప్లేట్లో పెట్టివ్వు అని అడుగుతుంది సత్య. అలాగే అమ్మగారు, ఏంటి వంటగదిలో గుమగుమలాడుతున్నాయి అని అడుగుతుంది సత్య. లక్ష్మమ్మ గారు ఇంట్లో అందరి కోసం స్పెషల్గా వంటలు చేస్తున్నారు. చిన్నమ్మగారు పాస్ అయ్యారని సెలబ్రేషన్ చేసుకుందామని చెప్పి రకరకాల వంటలు వండుతున్నారు. సరే అయితే ముందు నా కోసం స్వీట్స్ తీసుకురా అని అడుగుతుంది. ఒక నిమిషంలో వచ్చేస్తాను అమ్మగారు అని చెప్పి స్వీట్ బాక్స్ తీసుకొని కిచెన్లోకి వెళ్తుంది. ప్లేట్లో పెట్టుకొని స్వీట్స్ తీసుకువెళ్తున్న పని మనిషితో ఎవరికి తీసుకువెళ్తున్నావు అని అడుగుతారు లక్ష్మి గారు. ఇదిగో అమ్మ, సత్యమ్మ గారు ఇప్పుడే కిందకి వచ్చారు, అందుకే తీసుకువెళ్తున్నాను. సరే ఇచ్చేసి వచ్చి కొంచెం నాకు ఈ మసాలా మిక్సీ వేసి ఇవ్వు అని ఆర్డర్ వేస్తారు. అలాగే అమ్మగారు అని స్వీట్స్ తీసుకువచ్చి టీపాయ్పై పెట్టి జ్యూస్ గ్లాస్ కూడా పెడుతుంది. పాప ఉగ్గు తిని అలా హాల్లో తిరుగుతూ ఉంటుంది. సత్య రావటం చూసి సత్య దగ్గరికి పాక్కుంటూ వస్తుంది. స్వీట్స్ తింటున్న సత్య దగ్గరికి వచ్చి తనకి పెట్టమని సత్య డ్రెస్ పట్టుకొని లాగుతూ ఉంటుంది. సత్య వెంటనే పాపని ఒడిలోకి తీసుకొని ఏంటి తల్లి స్వీట్స్ తింటావా నువ్వు అని చెప్పి కొంచెం హల్వా తీసుకొని పాప నోట్లో పెడుతుంది. లొట్టలు వేసుకుంటూ తింటూ నవ్వుతుంది. పాప బోసి నవ్వులు చూసి నచ్చిందా నీకు, ఇంకొంచెం పెట్టనా అని అడుగుతుంది సత్య. పాప సత్య చేయి పట్టుకొని లాగుతూ ఇంకా పెట్టమని అడుగుతుంది. పాపకు పెట్టొచ్చా అని అడుగుతుంది. అది నెయ్యితో చేసిన స్వీటే కదా, కొంచెం పెట్టు ఏం కాదు అని చెప్పిన తర్వాత పాప చేయి లాగుతూ ఉంటే పాప నోటికి అందిస్తుంది. పాప సౌండ్ చేస్తూ తింటూ ఉంటే నవ్వు వస్తుంది సత్యకి. ఏంటి బుజ్జి తల్లి స్వీట్ అంత బాగుందా నీకు, నచ్చిందా అని చెప్పి లాగుతూ బుగ్గను మాట్లాడుతుంది. ముద్దొస్తున్నావురా బుజ్జి తల్లి అని బుగ్గలు చిన్నగా నిమురుతూ నవ్వుతూ ఉంటుంది సత్య. సత్య నవ్వు చూసి పాప కూడా కిలకిలా నవ్వేస్తుంది.
ఇంకా చాలరా, ఎక్కువ తింటే జలుబు చేస్తుంది, వద్దు తల్లి అని చెప్పి చేతిలో ఉన్న స్వీట్ నోట్లో వేసేసుకుంటుంది. నీకు మూతి క్లీన్ చేస్తాను పదా అని చెప్పి తనని తీసుకొని వాష్ బేసిన్ దగ్గరికి వచ్చి మూతి క్లీన్ చేసి తన హ్యాండ్స్ కూడా క్లీన్ చేసుకుంటుంది. సత్య పాపని ఎత్తుకొని అలా హాల్లో తిరుగుతూ ఉంటుంది. పాపతో చిన్నగా ముచ్చట్లు చెబుతూ పాపని నవ్విస్తూ అలా తిరుగుతూ ఉంటే శాంతగారు పిచ్చి పిల్ల అనుకొని కిచెన్లోకి వెళ్ళిపోతారు. సత్య పాపని తీసుకొని గార్డెన్లోకి వస్తుంది. గార్డెన్లో పూల చెట్లు చుట్టూ తిరుగుతూ మల్లెపూల చెట్ల దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కటి కోసి పాప తలపై వేస్తూ ఉంటుంది. పాప బోసి నవ్వులు నవ్వుతూ సత్యని చూస్తుంది. దీపక్ విండోలో నుంచి చూస్తుంటే అప్పుడే పాప సత్య గార్డెన్లో తిరగటం గమనిస్తాడు. పాప నవ్వులు చూస్తూ అలానే ఉండిపోతాడు. ఎంత ముద్దుగా ఉందో పాప, విశ్వ వాళ్ళ పాపనేమో అనుకుంటాడు. అప్పుడే స్నానం చేసి సింపుల్గా చీర కట్టుకొని టవల్ చుట్టుకొని వచ్చిన రాణి దీపక్ దగ్గరికి వచ్చి నుంచొని చూస్తూ ఉంటుంది. ఏంటి దీపు అలా చూస్తున్నావు అని అడిగేసరికి ఆ పాప ఎవరు అని అడుగుతాడు. ఇంకెవరు, విశ్వ అన్నయ్య వాళ్ళ అమ్మాయి, ముద్దుగా ఉంటుంది బుజ్జిది అని చెప్పి నవ్వుకుంటుంది. రాణిని వెనక నుండి హత్తుకొని నాకు కూడా అలాంటి పాపే కావాలి అని చెప్తాడు. ఏంటి సార్ అప్పుడే పాప కావాలా? పెళ్ళై నెల రోజులు కూడా కాలేదు, పాప మీద గాలి మళ్ళింది ఏంటి? నిజంగా పాప చాలా ముద్దొస్తుంది, అందుకే నాకు ఫస్ట్ పాపనే కావాలి అనేసరికి సరేలే ఆ దేవుడు ఎవరికి ఏదిస్తే వాళ్లే ముందు, మీరు ఫ్రెష్ అయ్యి రండి అని చెప్తుంది. అని టవల్ తీసుకువచ్చి అతనికి ఇచ్చేసరికి తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. చక్కగా హెడ్ బాత్ చేసి పది నిమిషాల్లో బయటకు వస్తాడు. అద్దం దగ్గర కూర్చొని తల దువ్వుకుంటూ ఉన్న రాణి కనిపిస్తుంది. చక్కగా లూజ్గా జడలల్లుకొని మల్లెపూలు తలలో తురుముకుంటుంది. ఆమెను అద్దంలో నుండి అలానే చూస్తూ ఉండిపోతాడు. రాణి దగ్గరికి వచ్చి వెనక నుండి ఆమె భుజం మీదుగా రెండు చేతులు వేసి, ఏంటి బంగారం మళ్ళీ ఫస్ట్ నైట్ పెళ్లి కూతురులా కనిపిస్తున్నావు అని సరదాగా ఏడిపిస్తాడు. ప్లీజ్ దీపు, నీకు ఈ మధ్య అల్లరి ఎక్కువైపోతుంది అని చెప్తూ అక్కడ మీ బట్టలు ఉన్నాయి వేసుకోండి అని చెప్తుంది. నువ్వు వేస్తేనే వేసుకుంటా లేకపోతే లేదు అని వెళ్ళి బెడ్పై కూర్చుంటాడు. ఏంటి దీపు నువ్వేమన్నా చిన్నపిల్లోడివా, నేను వేసేదేంటి, నీకు నువ్వు వేసుకోవచ్చు కదా అని గారాలు పోతుంది. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు.